రక్షణకు ప్రారంభ అనుభవము మారు మనసు అని, మారు మనసులోనికి రావడానికి సువార్త విడుదల కావాలని చూచాం. సువార్తలోని అంశాలలో మనము దేవుని సృష్టి కార్యమును, మానవుని పతనాన్ని చూశాము. ఇప్పుడు పాపము, పాప ఫలాలను చూడబోతూ ఉన్నాం. దేవుడు తన రూపంలో తన పోలికగా సృజింపబడిన ఆదాము హవ్వలు తినవద్దని చెప్పిన పండు తిని ఆజ్ఞాతిక్రమ పాపంలో పడిపోయారు. పాపం వల్ల శాపమునకు గురి అయ్యారు. ఆజ్ఞాతిక్రమం అనే పాపము అనేక పాపములకు కారణమైంది. మరో విధంగా ఆజ్ఞాతిక్రమం అనే పాపము అనేక పాప ఫలాలకు కారణమైంది. చిన్న వివరణ. ఆజ్ఞాతిక్రమము అనేది పాపము. పాపము ఏకవచనమైతే ఆ కారణము చేత చేయు క్రియలన్నీ కూడా పాపాలు. మరో విధంగా ఆజ్ఞాతిక్రమము అనే పాపము వృక్షమైతే ఆజ్ఞాతిక్రమము ద్వారా చేయు పనులు లేదా క్రియలన్నీ కూడా వృక్ష ఫలాలు లేదా పాప ఫలాలుగా చెప్పవచ్చు. పాపములు లేదా పాప ఫలాలు ఏమనగా అపవిత్రత, జారత్వము, కామకత్వము, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, హృదయములో నుండి వచ్చు దురాలోచనలు, నరహత్యలు, చెడుతనములు, కృత్రిమము, అహంభావన, దేవదూషణ, ద్వేషము, వేషధారణ, దొంగతనము, పురుష సంయోగము, త్రాగుబోతుతనము, తిండిబోతుతనము, దూషణ, దోచుకొనుట, అన్యాయము, అక్రమము, పిరికితనము, అక్రమ సంపాదన, లంచగొండితనము, మోసము, కపటము, అత్యాశగల ధన సంపాదన, తల్లిదండ్రులను సన్మానింపకపోవటం, కృతజ్ఞత లేకపోవటం, ప్రేమించకపోవటం, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం చెప్పటం, అవిశ్వాసము, అసహ్య కార్యాలు, మాంత్రిక కార్యాలు, అబద్ధములు మొదలైనవన్నీ కూడా పాపములే అని సువార్త ద్వారా మనము తెలుసుకుంటాము. వీటన్నిటినీ గమనిస్తే ఈ స్వభావం లక్షణాలు లేని మానవుడు లేడు. అందుకే రోమా మూడు ఇరవై మూడు చెప్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. తరువాత వీడియోలో పాప ఫలితాలను చూద్దాం. క్లుప్తంగా రక్షణలోనికి రావాలంటే మారు మనసు అవసరం, తరువాత పాపక్షమాపణ, తరువాత బాప్తిస్మము, తరువాత పరిశుద్ధాత్మను వరమును పొందుట. పరిశుద్ధాత్మను వరం పొందినప్పుడే రక్షణలోకి లేదా నూతన జన్మ అనుభవంలోనికి లేదా తిరిగి జన్మించిన అనుభవంలోనికి వస్తాం. God bless you. Thank you.